Rohit Sharma గురించి తను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని పంజాబ్ కింగ్స్ సహా యజమాని ప్రీతి జింటా పేర్కొన్నారు. వచ్చే మెగా వేలంలో రోహిత్ శర్మని దక్కించుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు కొన్ని రోజులుగా వస్తున్న వార్తలను ఆమె ఖండించారు. హిట్ మ్యాన్ని సొంతం చేసుకోవాలని ఏ ఇంటర్వ్యూలోనూ తాము వెల్లడించలేదని ప్రీతి జింటా క్లారిటీ ఇచ్చారు. అసలు ఏం జరిగింది అంటే, రోహిత్ శర్మ కోసం తన జీవితాన్ని పందెం వేయడానికి ప్రీతి జింటా సిద్ధంగా ఉందని తెలిపిందంటూ వార్తలు వచ్చాయి. మెగా వేలానికి రోహిత్ శర్మ వస్తే అతని కోసం నా జీవితాన్ని పందెం వేస్తాను. టీంలో స్థిరత్వాన్ని తీసుకువచ్చే ఛాంపియన్ మైండ్ సెట్ కలిగి ఉండే కెప్టెన్ని మేము మిస్ అవుతున్నాం. ఈ విధంగా ప్రీతి జింటా పేర్కొందంటూ లేటెస్ట్గా కథనాలు వెలువెత్తాయి. దీనిపై ప్రీతి జింటా స్పందించింది. ఇది ఒక ఫేక్ న్యూస్, ఈ కథనాలకు అర్థం లేదు. రోహిత్ శర్మ అంటే ఎంతో గౌరవం ఉంది, అతనికి నేను ఫ్యాన్ కూడా. అంతేకాని ఏ ఇంటర్వ్యూలో అతని గురించి నేను చర్చించలేదు, ఆ కామెంట్లు కూడా చేయలేదు. ఇక శిఖర్ ధావన్ అంటే అపారమైన గౌరవం ఉంది. ప్రస్తుతం అతను గాయపడ్డాడు. ఈ స్థితిలో ఈ న్యూస్లు చాలా దారుణంగా ఉన్నాయి. ఎలాంటి ప్రకటన లేకుండా ఆన్లైన్లో తప్పుడు సమాచారం ఎలా సర్క్యులేట్ అవుతుందని చెప్పడానికి ఇది సరైన ఉదాహరణ. ఇలాంటి వాటిని ప్రచారం చేసి ఇబ్బంది పెట్టకూడదని నేను మీడియాను కోరుతున్నాను. మొత్తంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రస్తుతం మా దగ్గర గొప్ప టీం ఉంది. ఇప్పుడు మా దృష్టి అంతా మ్యాచ్లు గెలవడమే. ఈ విధంగా ప్రీతి జింటా ట్వీట్ చేశారు. పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శిఖర్ ధావన్ భుజానికి గాయం అవడంతో గత కొన్ని రోజులుగా మ్యాచ్లకు దూరం అయ్యాడు. ధావన్ టీంలో లేకపోవడంతో సామ్ కరన్ టీంను నడిపిస్తూ ఉన్నాడు. మరొకవైపు కెప్టెన్సీ మార్పు వివాదంతో ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీపై రోహిత్ శర్మ అసంతృప్తిగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సీజన్ ముగిసిన తర్వాత రోహిత్ శర్మ ముంబై టీంని వీడనున్నట్లు జోరుగానే ప్రచారం సాగుతూ ఉంది. ఈ క్రమంలోనే రోహిత్ గురించి ప్రీతి జింటా వ్యాఖ్యలు చేసింది అంటూ వచ్చినటువంటి వార్తలు చక్కర్లు కొట్టాయి. దీనిపై ప్రీతి జింటా క్లారిటీ కూడా ఇచ్చేసింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.